Right, breaking news. Hyderabad పాతబస్తీ రెయిన్ బజార్ పిఎస్ పరిధిలో దారుణ హత్య చోటు చేసుకుంది. చోటాపుల్ వద్ద జునైద్ అనే యువకుడిపై దుండగులు కత్తితో దాడి చేశారు. హత్య కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టుతున్నారు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. జునైద్ ను బంధువుల హత్య చేశారని తెలుస్తుంది.
పోలీస్ లిమిట్స్లో ఈస్ట్ చంద్రనగర్ చోటాపూర్ మన ఇది స్టాబింగ్ అయినట్టు తెలంగాణ ఇమీడియట్గా మేము స్పాట్కు రష్ అయినాం. రష్ అయిన తర్వాత ఇమీడియట్గా ఇంజూర్డ్ పర్సన్ షిఫ్ట్ చేయడం జరిగింది. దాంతో పాటు ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు ఇంజూర్డ్ పర్సన్ కానీ రెస్పాండెంట్స్ కూడా వాళ్ళంతా వాళ్ళు దగ్గర బంధువులే. అయితే అసలు ఈ రప్చర్ ఎందుకు అయింది, తర్వాత మన స్టాబింగ్ నాకు ఎందుకు వచ్చిందని చెప్పి ఇన్వెస్టిగేషన్ మేము స్టార్ట్ చేస్తున్నాం. మేము ఆల్రెడీ ఇప్పుడు ఆ రెస్పాండెంట్స్ కూడా వాళ్ళిద్దరు కూడా వాళ్ళు ఇప్పుడు మా కస్టడీ ఉన్నారు. కస్టడీ ఉన్నారు కాబట్టి వాళ్ళని కొంచెం తరగతి ఇంటర్గేషన్ చేస్తే అసలు రీజన్ రీజన్ ఫర్ ఈ స్టాబింగ్ వరకు ఎందుకు పోయిందని చెప్పి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము దాని తర్వాత తెలుసుకున్న తర్వాత మీకు క్లియర్గా మీకు ప్రెస్ నోట్ ఇస్తాం. Thank you.
Hyderabad పాతబస్తీ రెయిన్ బజార్ పిఎస్ పరిధిలో దారుణ హత్య జరిగింది. చోటాపుల్ వద్ద జునైద్ అనే యువకుడిపై దుండగులు కత్తితో దాడి చేశారు. హత్య కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. జునైద్ ను బంధువులే హత్య చేశారని తెలుస్తుంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
ఎస్ లక్ష్మి, అయితే హైదరాబాద్ పాత బస్తీలో మరో దారుణం జరిగింది. రెయిన్ బజార్ పోలీస్ స్టేషన్ లో మొత్తంగా చూసుకుంటే కనుక అయితే దీనికి సంబంధించి ఆ చిన్నపూల్ దగ్గర యువకుడు జుబైద్ ను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా ఆ కత్తితో పొడిచి హత్య చేసినట్టుగా తెలుస్తుంది. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారాలను లావాదేవీల కారణంగానే ఈ హత్య ఆ చేసినట్టుగా అయితే గుర్తింపు వస్తుంది. అయితే ఘటనా స్థల జరిగిన వెంటనే స్థానికులు జుబైద్ ను హుటాహుటిగా ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించారు. చికిత్స పొందుతూ అతడు ప్రాణాలను కోల్పోయినట్టుగా తెలుస్తుంది. హత్య గల కారణాలపైన పోలీసులు అయితే పలు కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. హత్య గల అయితే హత్య గల కారణాలపైన ఇటు పోలీసులు వ్యక్తిగత వైరమా లేదా గ్యాంగ్ రివైల్ ఏదైనా ఉందా అనే కోణం లోపల ఆరా తీస్తున్నారు. ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ ను కూడా పరిశీలిస్తున్నారు. పోలీసులు నిందితుని గుర్తింపు కోసం ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు కూడా చేపట్టాయి. ఈ ఘటనతో ఒక్కసారిగా అక్కడ పాత బస్తీలోని స్థానికులు ఆ భయభ్రాంతులకు గురవుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ ఇది మొత్తం టోల్గా చూసుకుంటే కనుక ఇది ఏదైనా గ్యాంగ్ వర్క్ సంబంధించిందా అనే కోణం లోపల కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వాళ్ళు.
Right right Praveen, thank you.